చూడండి మిషన్ ఎట్లున్నదో. మక్క కోసే మిషన్ ఇది. మా చేనులో అయితే కోయిస్తున్నా. డస్ట్ బాగా వస్తుంది ఫ్రెండ్స్, అయినా పర్వాలేదు, మనం కవరేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మక్క కోస్తుంది మా చేనులో మిషన్ ఇది. దాదాపు ఏంటంటే ఇది మక్కలు మన వరి కోసినట్టే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మనం 2 రోజులు ఎండబెట్టుకుంటే డైరెక్ట్ కోసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మక్కలు కోసే హార్వెస్టర్. ఇది చాలా నైస్గా వర్క్ చేస్తుంది, వర్కింగ్ ఇన్ ప్రోగ్రెస్. ఇది మొత్తం మా మక్క చేను. మక్క చేను ఫ్రెండ్స్ ఇది. మన కంకులు అయితే చాలా తక్కువ పోతున్నాయి, మనం చూస్తున్నాం. అక్కడ పోయినాయి కానీ స్టార్టింగ్లో ఇక కొన్ని కొన్ని ఇక్కడ సైడ్లకు మిస్ అయినవి ఉన్నాయి. దాదాపుగా మిస్ అవుతాయి. మనం అయితే కొంచెం కేర్ఫుల్గా లేబర్లో పెట్టుకొని అయితే తీసుకోవాలి. ఇదైతే కొంచెం ఈజీ ప్రాసెస్ రైతులకైతే, మనకు ఇబ్బంది లేకుండా అవుతుంది.
కష్టం లేకుండా అయిపోయే పని ఇది రైతులకైతే. ఈరోజు అయిపోతాయి ఫ్రెండ్స్ 1 అవర్లో. మనం చూడొచ్చు ఇందులో ఏమైనా కంకులు పోయినా అంటే కొన్ని పోతున్నాయి ఫ్రెండ్స్. మనం కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఏమైనా పోతే ఇగో ఇక్కడ పోయింది, బెండు ఒలిసింది. కొన్ని మిస్ కావచ్చు. ఇలా కంకులు అయితే కొన్ని అక్కడక్కడ కొన్ని పోయే అవకాశం అయితే ఉంది. మనకు ఈ మిషన్ వల్ల ఏంటంటే పని తొందరగా అవుతుంది. మన టెక్నాలజీకి అప్డేట్ అయినట్టుంటే మనకు పని తొందర అయిపోతుంది. మళ్ళీ సుధా ఇప్పుడు ఈ దసరాలోపు మళ్ళీ మక్క పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి అయితే మనం ఇందులో డ్రిప్ మనం డ్రిప్ పెట్టుకున్నాం అనుకో, తొందరగా నీళ్ళు కట్టి, ఇప్పుడు ఈ ఎండాకాలం పంట కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి మనం డ్రిప్ పెట్టుకుంటే పంట వస్తే తొందరగా మనకు వాటర్ కట్టుడు తప్పుతుంది, ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మనకు అయితే మంచి అవకాశం అయితే ఉంటుంది. చాలా మటుకు ఎక్కువ రైతులు అయితే ఇదే టెక్నాలజీకి అప్డేట్గా చేసుకుంటే బెటర్ అనేది అయితే నా ఆప్షన్. ఎందుకంటే ఈజీగా పని అయితే అయిపోతుంది. మళ్ళీ ఏసాంగి నాటుకోవడానికి అవకాశాలు ఉంటుంది కాబట్టి పెట్టుకుంటే ఇట్లా ఈ రకంగా కోసుకుంటే బెటర్ అనుకుంటున్నా. కంకులు పోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇగో ఈ కంకి అయితే మిస్ అయింది. మళ్ళీ లేబర్ను పెట్టి అయితే తీయించుకోవాలి. ఇలాంటి పరిస్థితి అయితే ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటా పని చేయించుకోవాలి. మన మక్క సుత కొంచెం పెరిగింది, మంచిగానే పెరిగింది. మక్క పరిస్థితి సుత మంచిగానే ఉంది. కానీ కంకులు అయితే మిస్ అవుతాయి కంపల్సరీ. మనం చూస్తున్నాం కంకి మిస్ అయింది. ఈ మిస్ అయిన అన్నిటికీ ఖచ్చితంగా లేబర్ను పెట్టి మనం వేర్పించుకోవాలి. దాదాపు ఒక మంచిగానే కంకులు అయితే మిస్ అయ్యే అవకాశం ఉంది. అయినా పర్లేదు, కానీ పని తొందర అవుతుంది, మనకి ఇబ్బంది లేకుండా. ఇది మనం ఈరోజు అయితే నేను లేబర్ని వస్తే పెట్టిన, ఇద్దరు లేబర్లు అయితే వస్తారు ఏరడానికి. ఈరోజు అయితే చైన్స్తో తొందరగా మనకు దాదాపు గంట గంటన్నరలో ఎకరంన్నర చేను అయితే అయ్యే అవకాశం ఉంది. కాస్ట్ వచ్చి 5000 అట పర్ ఎకరానికి కోయడానికి అయితే 5000 అట. ఇది ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్స్తో ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ అంటే టెక్నాలజీతో రావాలి మనం ఈ మక్క కోసే దాంట్లో వస్తా. ఎందుకంటే మీ ఇలాంటి మిస్ కాకుండా ఉండాలి కాబట్టి, మిస్ అయితే ఏంటంటే మళ్ళీ లేబర్ని పెట్టించి అది కొంచెం డబుల్ వర్క్ అవుతుంది. అలాంటి ప్రాబ్లం కాకుండా నెక్స్ట్ వచ్చే అడ్వాన్స్ టెక్నాలజీ రావాలని అయితే మనం కోరుకోవాలి రైతుల తరఫున. గవర్నమెంట్ సుధా కొంచెం కొంచెం సపోర్టు ఈ వీటికి సపోర్ట్ చేస్తే ఎవరికైతే రైతులకైతే కొంచెం సబ్సిడీ విధంగా ఇస్తే కొంచెం బాగుంటుంది. అయితే ప్రస్తుతానికైతే డ్రిప్ మీద సబ్సిడీ తీసేసారని అని అనుకుంటున్నా. మనకు క్లారిటీగా తెలియదు, లేదని అన్నారు. ఒకసారి అయితే ఈ వాళ్ళని అడిగి మనం డ్రిప్ కోసం వస్తే ప్రయత్నం చేయాలి. డ్రిప్ పెట్టుకుంటే ఏంటంటే ఈజీ మెథడ్లో అయిపోతుంది మనకు పని. దాని ద్వారానే లేబర్ ఖర్చు, అదేవిధంగా గడ్డి పడే అవకాశం, ఎలాంటి అవకాశం ఉండదు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనకి మిషన్ సుత మనకు వర్క్ చేసింది అనుకో, ఈ హార్వెస్టర్ సుత మనకి ఈ రకంగా క్వశ్చన్స్ ఉన్నట్టుగానే మనం డ్రిప్ పెట్టుకుంటే మనకు మొక్కలు ఈజీ, మొక్కజొన్న పంటకు ఈజీ అయిన మెథడ్ అయితే అవకాశం ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటివి అయితే మనం అయితే చూసుకోవాలి. ఎవరైనా అంటే ఈ టెక్నాలజీని కొనేందుకు సుత మన కరీంనగర్లో దాదాపు బండ్లు సుత తక్కువనే ఉన్నాయి. టెక్నాలజీ తగ్గట్టు అంటే పంటకు ఈ ఉన్న చేనులకు తగ్గట్టు అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏసంగి సీజన్లో ఎక్కువ శాతం మొక్కజొన్న వేసే అవకాశాలు అయితే రైతులు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే నీటి ఎద్దడి తక్కువ ఉండే అవకాశం ఉన్నందున పంట వరి కన్నా మొక్కజొన్న సైడ్ ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉన్నది. ప్రభుత్వం ఏంటంటే పొద్దుతిరుగుడుకు ప్రోత్సాహకాలు ఇచ్చి డ్రిప్స్ అవకాశం ఉంటే, ఎందుకంటే ఆయిల్ ఇబ్బంది ఉన్నది కాబట్టి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే వస్తే బాగుండేది పొద్దుతిరుగుడు పంటకు. ఎందుకంటే వేయడానికి అవకాశం మనకు నూనె అనేది మనం ఇంపోర్ట్ చేసుకుంటాం కాబట్టి పల్లి కానీ దీన్ని కానీ ప్రోత్సాహకాలు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే సరైన సీడ్స్ లేవన్నారు దాంట్లో చూడాలి ఫ్రెండ్స్. నేనైతే మిషన్తో అయితే కోయిస్తున్నా, మీరుతో కోయించుకోర్రి, ఈజీగా అయిపోతుంది పని అయితే. మనకు ఒక 2 రోజులు ఇప్పుడున్న టెంపరేచర్కు 2 రోజులు కష్టపడితే 2 రోజుల ఎండే అవకాశం అయితే కనబడుతుంది నాకైతే. మొక్కలు చూద్దాం, మేబీ ఇంకో ఈ వర్షపాతం ఏంటంటే వర్షాలు కురిసే అవకాశం వస్తూ ఉందన్నారు. బహుశా మరి ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అన్నది, కానీ మనకైతే కొడుతుందా లేదా అని అయితే తెలియదు. చూడాలి, కొడితే మంచిదే. ఎందుకంటే మళ్ళీ దుక్కులు దున్నడానికైతే నీళ్ళు కట్టే ఇబ్బంది అయితే ఉండదు. కొన్ని కోసేటికి కొంచెం ఇబ్బంది కావచ్చు, కానీ సరే ప్రాసెస్ అయితే ఏదైనా బెటరే. ఇది ఫ్రెండ్స్, నేనైతే మా మొక్కజొన్నను అయితే మిషన్ పెట్టి కోయిస్తున్నా. అవకాశం ఉంటే మీరు కోయించుకోండి. ఎందుకంటే లేబర్తో కొంచెం ఇబ్బంది ఉన్నది, పని ప్రాసెస్ కొంచెం ఇబ్బంది అవుతుంది ఎందుకంటే లేబర్తో కోయించాలి, మొక్కలు మోయాలి, ఎండబెట్టి దాన్ని పట్టించడానికి మళ్ళీ లేబర్ కావాలి, అధిక లేబర్ ఖర్చు ఉంటాయి. కాబట్టి ఇది ఈజీగా అయిపోయే పద్ధతి కాబట్టి మనం దీన్ని అయితే అలవరుచుకున్నాం.
గత సంవత్సరం అయితే నేను ఇందులో పత్తి వేసిన. పంట మార్పిడిలో భాగంగా ఈ సంవత్సరం అయితే మొక్కజొన్న వేసిన. ఎందుకంటే పంట మార్పిడి అనేది భూమిలో సారవంతాన్ని పెంచడానికి ప్రయత్నిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ సీజన్లో సివిఆర్ మెథడ్ను ట్రై చేద్దాం అనుకుంటున్నా. అది ఒకసారి ఆ పద్ధతి అయితే తెలుసుకున్నా, దానితో నేను ట్రై చేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్ సైడ్ అడుగులు వేయాలనుకుంటున్నా నేను ఇస్తా. అంటే మా కుటుంబం మందం అయితే వేస్తా, తర్వాత అది దాని సక్సెస్ రేట్ అయిన కొద్దీ పెంచే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. ఇదైతే మనం అయితే చేసే ప్రయత్నం చేస్తాం friends. Thank you for watching friends. ఎందుకంటే మన వర్క్ బండి అయితే చిన్న ట్రబుల్ ఇచ్చినట్టు ఆగింది. ఆ ప్రాబ్లం ఏందో మరి వాళ్ళు చూస్తారు. వర్క్ అయితే ఫాస్ట్గా అవుతుంది ఫ్రెండ్స్ మనకి, ఎందుకంటే ఇబ్బంది. ఫ్రెండ్స్, మనం అయితే చూస్తున్నాం మా అంతా తాటి చెట్లే. మరికొద్ది రోజుల్లో పోతాలు కలుస్తుంది. ప్రస్తుతానికి ఈతకాయలు అయితే స్టార్ట్ అయింది friends. Thank you for watching friends. Thank you so much.